హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. India versus Australia second T twenty మధ్య మ్యాచ్లో వన్ వన్తో సిరీస్ అయితే ఈక్వల్ చేసింది ఆస్ట్రేలియా. సో మరి ఈ మ్యాచ్లో చాలా వరకు లోటుపాట్లు అయితే టీమిండియా నుంచి కనిపించిందని చెప్పుకోవచ్చు. సో మరి మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు guys, Bangladesh T twenty world కప్కి twenty twenty ఎయిట్కి అర్హత సంపాదించిందని చెప్పుకోవచ్చు. ఆస్ట్రేలియా న్యూజిలాండ్ వేదికగా టీ ట్వంటీ వరల్డ్ కప్ రాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. దీనికి బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, ఐర్లాండ్ కూడా చోటైతే సంపాదించాయని చెప్పుకోవచ్చు. మిగతా క్వాలిఫికేషన్ కోసం క్వాలిఫైర్ మ్యాచెస్ అయితే ఉండబోతున్నట్టు తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, మరి ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది టీమిండియా మరొకసారి. దానికి తగ్గట్టుగా బ్యాట్ స్టార్ట్ అయితే చెప్ రావచ్చు అని చెప్పుకోవచ్చు, వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవర్ ప్లేలో లాస్ట్ మ్యాచ్లో మనం చూస్తే కన్సిస్టెన్సీగా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వికెట్స్ అయితే తీసుకుంటూ వచ్చింది. ఎక్కడ కూడా రన్స్ చేయించే క్రమంలో లేదు. కానీ ఈ మ్యాచ్లో మాత్రం పవర్ ప్లేలో ఒక ఆపర్చునిటీ క్రియేట్ అయింది. ఆ ఆపర్చునిటీని గ్రాప్ చేసుకోలేకపోయింది టీమిండియా అని చెప్పుకోవచ్చు. లైక్ బెత్ మూనీ అనుకుంటా క్యాచ్ అయితే లైఫ్ వచ్చింది. ఆ లైఫ్ని చక్కగా యూటిలైజ్ చేసుకోగలిగింది. ఇద్దరి మధ్య one hundred and twenty eight opening stand phenomenal start అని చెప్పుకోవచ్చు, ఫ్లయింగ్ స్టార్ట్. స తర్వాత వన్ ట్వంటీ ఎయిట్ దగ్గర ఫార్టీ సిక్స్ రన్స్ ఇసి బెత్ మూనీ అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి ఎండ్ అయింది. తర్వాత ఎప్పుడైతే జార్జియా వోల్ ఎయిటీ ఎయిట్ రన్స్కి అవుట్ అయిందో రన్స్ రావడం చాలా కష్టతరంగా మారింది. అంటే one hundred and forty one వరకు రన్స్ ఫ్లో అనేది వచ్చింది. ఎందుకంటే అప్పుడు జార్జియా వోల్ ఉంది, సెట్ అయింది, పిచ్కి అడాప్టబిలిటీ అనేది చేసుకుంది కాబట్టి విత్ the pitch చాలా వరకు గేమ్ ప్లాన్ అనేది సక్సెస్ అనేది తెచ్చింది. తర్వాత ఎప్పుడైతే జార్జియా వోల్ ఎయిటీ ఎయిట్ రన్స్కి అవుట్ అయిందో రన్స్ రావడం చాలా కష్టతరంగా మారిందని చెప్పుకోవచ్చు. దీంట్లో రెండు రన్అట్లు ఉన్నాయి. రేణుకా సింగ్ ఠాకూర్కి ఒకటి, అరుంధతి రెడ్డికి రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. Two for thirty three. Okay, one hundred and sixty త్రీకి అయితే రిస్ట్రిక్ట్ చేయగలిగింది టీమిండియా. ఓకే, పర్వాలేదు చేసేయచ్చు అనుకున్నారు చాలామంది. కానీ స్టార్ట్ వచ్చిన స్టార్ట్కి చేసేయవచ్చు ఈజీగా. సో పవర్ ప్లేని పూర్తిగా యూటిలైజ్ చేసుకోగలిగింది టీమిండియా. అనంతరం లక్ష్య లక్ష్య ఛేదనను ఆరంభిస్తూ పవర్ ప్లేని పూర్తిగా యూటిలైజ్ చేసుకుంది team India. Fifty six fifty four over లోపు పవర్ ప్లేని అయితే ముగించింది. సెవెంత్ ఓవర్లో ఫిఫ్టీ సెవెన్ దగ్గర నుంచి వికెట్ల పతనం కొనసాగుతూనే వచ్చింది. స్మృతి మంధాన, షఫాలి వర్మ అవుట్ అయిన మరికొద్ది క్షేమ మరికొద్ది క్షణాల్లోనే జెమిమా రోడ్రిగ్స్ ఫోర్ రన్స్కి అవుట్ అవ్వడం, జెమిమా రోడ్రిగ్స్ అవుట్ అయిన తర్వాత మందాన థర్టీ వన్ రన్స్కి అవుట్ అవ్వడం, తర్వాత కన్సాలిడేట్ అనేది జరిగింది ఇన్నింగ్స్. రిచా ఘోష్ అదేవిధంగా హర్మన్ప్రీత్ కౌర్ కొంచెం కన్సాలిడేట్ అనేది చేశారు. రన్స్ ఫ్లో అనేది చాలా వరకు తగ్గుతూ వచ్చిందని చెప్పుకోవచ్చు. తర్వాత యాక్సిలరేషన్ టైంలో maybe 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 fifteenth over అనుకుంటా, అక్కడ నుంచి అగ్రెషన్ అనేది స్టార్ట్ అయింది. హర్మన్ప్రీత్ కౌర్ చాలా వరకు బౌండరీస్ కొడుతూ వచ్చింది. సో వచ్చిన పార్ట్నర్షిప్ బాగా డెవలప్ అవుతుంది, డేంజరస్గా మారుతుంది అనుకుంటున్న టైంలో హర్మన్ప్రీత్ కౌర్ థర్టీ సిక్స్ రన్స్కి అవుట్ అయిన తర్వాత వెంటనే దీప్తి శర్మ అవుట్ అవడం వన్ రన్కి. ఆ తర్వాత the most dangerous batter Richa Ghosh కూడా నైన్టీన్ రన్స్కి ఎప్పుడైతే అవుట్ అయిందో అమన్జోత్ కౌర్ ఉంటు ఉన్నది అన్న హోప్తో టీమిండియా ఫ్యాన్స్ అయితే అనుకొని ఉంటారు. కానీ అమన్జోత్ కౌర్ కూడా క్లీన్ బౌల్డ్ అయింది, త్రీ రన్స్కి తను అవుట్ అయింది. తర్వాత అరుంధతి రెడ్డి అంతో ఇంతో రన్స్ అయితే చేయగలిగింది, ట్వెల్వ్ రన్స్ డబుల్ డిజిట్స్ ఫిగర్లో చెప్పాలి అంటే. సో అరుంధతి రెడ్డి ఎప్పుడైతే అవుట్ అయిందో ఆశలు చిగురించాయని చెప్పుకోవచ్చు ఇండియాకి. So Australia bowlers tight line and లెంత్కి కన్సిస్టెన్స్గా bowl చేస్తూ వచ్చారు. సో యాష్లీ గార్డ్నర్ది కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. యాష్లీ గార్డ్నర్ త్రీ వికెట్స్ తీసుకోగా అన్నాబెల్ సదర్లాండ్, మేఘన్ షట్, కింగార్ ముగ్గురు తలా రెండు రెండు వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే no doubt no surprise Georgia Voll eighty eight runs చేయగలిగింది కాబట్టి తనకే player of the match award అయితే రావటం జరిగింది. సో క్యాచింగ్ ఎఫిషియన్సీ మెరుగుపరుచుకోవాలి టీమిండియా. అండ్ త్రో చేయటంలో కూడా మళ్ళీ ఆలస్యం చేస్తూ ఉన్నారు, కథ మొదలుకొచ్చిందని చెప్పుకోవచ్చు. సో మరి ఆ తప్పు నుంచి శనివారం జరగబోయేటువంటి అడిలైడ్ వేదికగా టీ ట్వంటీ మ్యాచ్ ఉంది. ఆ మ్యాచ్లో అయినా ఈ తప్పులను అన్నిటికీ చెక్ పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.